ప్రభుత్వం వంద రోజుల్లో వంద కార్యక్రమాలు చేసినట్టు మనం ఎన్డీఏ కూటమిలో ప్రభుత్వం ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడిందని చెప్పడానికి ఈ కార్యక్రమానికి మన గ్రామం నుంచి విచ్చేసినటువంటి రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, యువకులు, విద్యార్థులు అందరూ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మనం గత ప్రభుత్వాన్ని గురించి చెప్పడం కంటే ఈ ప్రభుత్వం ఏం చేసింది అనేది కూడా ప్రజలకు వివరించడం కోసమే ఇవాళ మీ అందరినీ కూడా ఈ సచివాలయం దగ్గర మనం కలవడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఇవాళ మన దగ్గర చదువుకున్న పిల్లలకి గత ఐదు సంవత్సరాల కింద డిఎస్సి తీయకపోవడం వల్ల ఒక టీచర్గా ఉద్యోగాలు రాక వయసు అయిపోయి చాలామంది వెనుకబడిపోయారు. అంటే మనం ఇంటికి ఇచ్చే పథకాల కంటే మన ఇంటిలో చదువుకున్న కుర్రోడికి ఉద్యోగం ఇస్తే వాళ్ళ ఫ్యామిలీ చాలా బాగుంటుంది. ఇవాళ అలాంటి విధానంలో జగన్ ప్రభుత్వం పూర్తిగా విఫలం చేయడం వల్ల ఐదు సంవత్సరాలు చదువుకున్న విద్యార్థి భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోయింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా మా ఎన్డీఏ కూటమిలో సుమారుగా పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉద్యోగాలు డిఎస్సి తీసి వాళ్ళ విద్యార్థులకి భవిష్యత్తును తీర్చిదిద్దడంలో వాళ్ళ ముందడిగేసింది. అలాగే ఇవాళ రైతులు ఎంతోమంది ఎన్నో సంవత్సరాల నుంచి తాతలు ముత్తాతలు చేసుకున్నా కూడా వాళ్ళ పాస్బుక్ మీద కూడా జగన్ బొమ్మ అంటించుకుని పూర్తిగా సర్వాక్కులు కూడా నావే అన్నట్టుగా చాలా ఒక క్రూరత్వమైన మైండ్తో రైతుల భూమును కూడా లాగేసుకుని వ్యవస్థను స్థాపించి జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన కూడా ప్రజల్లో తిరుగుబాటు మొదలైంది. రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉండకూడదు అనే ఉద్దేశంతో ఇవాళ పూర్తిగా ఇవాళ ఎందుకంటే ఇవాళ భూములు పండించుకునే రైతులకు భూములు లేకుండా చేస్తే రేపొద్దున మన పిల్లలు కానీ మనం నమ్ముకున్న వ్యవస్థ కానీ ఏమైపోతుంది? ఖచ్చితంగా దీన్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని పూర్తిగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కలిపి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యాక్ట్ కూడా రద్దు చేయడం జరిగింది. అలాగే మీరు మహిళలు ఏ విధమైన ఇబ్బంది పడుతున్నారో ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా ఇవాళ దీపావళి నాడు కూడా మీరు ఉచితంగా మూడు సిలిండర్లు మీరు ఇబ్బంది పడకుండా సంవత్సరం అంతా కూడా మ్యాక్సిమం ఒక చిన్న ఫ్యామిలీకి, నలుగురున్న ఫ్యామిలీకి ఒక గ్యాస్ బండి వచ్చి సుమారుగా నాలుగు నెలలు వస్తుంది. వస్తుందా రాదా? వస్తే చెయ్యొద్దండి, నలుగురు ఫ్యామిలీ గ్యాస్ బండి నాలుగు నెలలు వస్తుందా? ఖచ్చితంగా మనం మూడు బండ్లు అంటే సంవత్సరం అంతా సరిపోతుంది. ఒకవేళ పది రోజులు అటు ఇటు అవుతుంది. ఏదైనా కానీ వంటకి ఇబ్బంది లేకుండా గ్యాస్ బండ్లు ఇవ్వడం అనేది కూడా చాలా సంతోషం.
అలాగే మహిళలకి ఎక్కడైనా మీరు ఎక్కడికైనా వెళ్ళాలంటే కనుక బస్సు ఎక్కి దిగాలంటే ఏ జేబులో చూసుకున్నా రెండు వందలు మూడు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటి విధానాన్ని కూడా త్వరలో ఉచిత బస్సు సౌకర్యంతో మనం ఇక్కడి నుంచి మనం ఎక్కడికి వెళ్ళాలి, రాజమండ్రి వెళ్ళాలన్నా కాకినాడ వెళ్ళాలన్నా కూడా మనకి ఇలా ఇబ్బంది లేకుండా త్వరలో ఉచితంగా కూడా బస్సు ఎక్కే అవకాశం కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇది మంచి ప్రభుత్వం అన్నదానికి ఇదే నిదర్శనం. వాళ్ళ గత ప్రభుత్వంలో చూస్తే బూరుగుపూడిలో శానిటేషన్ క్లీన్ చేయాలన్నా కూడా ట్యాంక్ క్లీన్ చేయాలని కూడా మూడు నెలలు నాలుగు నెలలు పడేది. నిజమా కాదనేది కూడా మన సచివాలయం వ్యవస్థ తెలుసుకోవాలి. కానీ అలాంటి విధానాన్ని మేము అధికారంలోకి వచ్చాక ఎవరైతే మమ్మల్ని ఇబ్బంది పెట్టి అక్రమ కేసులు పెట్టి ఎవరైతే ఎవరైతే ఇంట్ల మీదకి వచ్చి గొడవలు పెట్టి కొట్లాట చేసి చేసిన ప్రభుత్వంతో దాన్ని మేము కక్షపూరితంగా రాజకీయాలు చేయాలనుకోలేదు. మేము పరిపాలనని ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉండాలి, వీధి లైట్లు సక్రమంగా వెలగాలి, డ్రైనేజీలు శుభ్రపరచాలి, పరిశుభ్రమైన ట్యాంకులు క్లీన్ చేసి మంచినీటిని అందించాలి అనే ఉద్దేశంతో మేము ముందుకు వచ్చాం. మేము ఎవరో మీద కక్ష తీసుకోలేదు. మేము ఎందుకంటే నా మీద కూడా నాలుగు నాలుగు కేసులు పెట్టారు. ఎందుకు పెట్టారు అంటే నేను మీ అందరికీ కూడా ఇచ్చే ఇళ్ల స్థలాలు ఆవ భూములు ఇచ్చారు. ఆవ భూములు ఇరవై అడుగుల లోతులో భూములో ఇళ్ల స్థలాలు ఇస్తే ఇళ్ల స్థలాలకి నిరుపేదలకు ఇచ్చే ఇళ్ల స్థలాలు ఇక్కడ మునిగిపోతాయి, ఇక్కడ ఇల్లులు కడితే కనుక నిరుపేదలు చనిపోతారని పోరాటమని కోర్టుకు వెళ్తే నా మీద అక్రమంగా కేసులు పెట్టారు. ఎవరెవరో కొట్టుకుంటే నాకు ఏటు మొత్తాన్ని తెలీదు, వాళ్ళు ఎవరో కొత్తూరులో కొట్టుకుంటే నేను కొట్టించానట, పుట్టినందుకు నేను ఏటు మొత్తానట. ఇవన్నీ కాకుండా అడపా శ్రీనివాసుని పూర్తిగా భూస్థాపన ఇంట్లో రాకూడదని చెప్పేసి పాపం మన అక్కడ పనిచేసిన మన సెక్రటరీ గారికి అంతా ముందు లేడీ సెక్రటరీ గారు ఎవరో ముందు పనిచేశారు, శ్రీవల్లి గారు అట మహాతల్లి. ఆ శ్రీవల్లి గారి పంచాయతీలో అతను ఆ రోజు గాంధీ జయంతి రోజు ఆగస్టు పదిహేను జెండా ఎగరేస్తే నేను రాకపోయినా కూడా నేను వచ్చి చిత్రీకరించామని ఇబ్బంది పెట్టారని చెప్పేసి నా మీద కేసేసి రౌడీ షీట్ ఓపెన్ చేసింది. ఇంత క్రూరత్వమైన మైండ్తో అధికారులు కూడా ఉండకూడదు. ఎందుకంటే ప్రభుత్వ అధికారులు ఒక సెక్రటరీని గారిని అడగాలంటే మీలో మమ్మల్ని అడగకపోయినా అడిగే హక్కు మీకు ఉంది. ప్రభుత్వ ఉద్యోగులు అర్థం చేసుకోవాలి. ఒక మనిషి వచ్చి అడిగినప్పుడు దాన్ని తప్పుడుగా తీసుకోకుండా వాళ్ళ సమస్యని ఇప్పుడు అధికారులు మమ్మల్ని నాయకుల దగ్గర మా దగ్గరికి రావక్కర్లేదు. మీరు మీరు సెక్రటరీ దగ్గరికి వచ్చి సార్ మా డ్రైనేజీ బాగోలేదు, మాకు మంచినీళ్ళు జరగలు వస్తున్నాయి, ఇలాగ ఇబ్బందులు ఉన్నాయని చెప్తే సెక్రటరీ గారు సానుకూలంగా చెప్పి స్పందించాలి. ఒకప్పుడు నేను ప్రతిపక్షంలో పోరాడితే నా మీద రౌడీ షీట్ పెట్టినప్పుడు కోర్టులు తిరుగుతున్నాను. ప్రస్తుతంగా మూడు కేసులు ఉన్నాయి, ఒక రౌడీ షీట్ ఉంది, అయినా భయపడలేదు. పేద ప్రజల కోసం పోరాడడం. ఇలా అంగన్వాడీ విద్యార్థుల్లో సమస్య వస్తే టీచర్లు చెప్తే వెళ్ళాం, అలాగే డ్రైనేజీల్లో సమస్య చెప్తే వెళ్ళాం, వీధి లైట్లు లేదంటే వెళ్ళాం. ఖచ్చితంగా పరిపాలన అనేది ప్రజలకు మీకు ఉపయోగపడేలా ఉండాలనే ఉద్దేశంతో మీ ఎన్డీఏ కూటమిలో ఇవాళ మా జనసేన నాయకులు అయితే ఉంది, మనకి పెద్దలు కేశవరావు గారు అయితే ఏమైంది, పోలేపల్లి రామారావు గారు, మన అందరినీ కలుపుకుని కూడా మంచి పరిపాలన అందించే ఉద్దేశంతో ఇవాళ మేము చిన్న చిన్న పనులు చేసుకుంటూ వస్తున్నాం. ఒక్కొక్కరు ఎక్కడైనా వీధి లైట్ అడగకపోతే దయించి చెప్పండి. ఒక రోజు లేట్ అని రెండు రోజులు చేరేస్తాం. మీకు రేషన్లో ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయో చెప్పండి, డ్రైనేజీలో ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయో చెప్పండి. చెప్పండి. మనం మనం కుటుంబంగా, ఎందుకంటే ఇది మనం చెప్పుకున్నట్టు మతాల మీద, కుటుంబాల మీద, కులాల మీద కొట్లాట జరిగి ఊరిని మాత్రం దయించి రౌడీ పరిపాలన, రాక్షస పరిపాలన గత ప్రభుత్వం చేసినట్టు మాత్రం చేయొద్దని చెప్పేసి మనం అందరూ వేడుకుంటున్నాం. ఎందుకంటే మనం ఎప్పటిలాగో కుటుంబంలో కలిసి ఉంటేనే పరిపాలన జరిగి ఊరిని మాత్రం దయించి రౌడీ పరిపాలన, రాక్షస పరిపాలన గత ప్రభుత్వం చేసినట్టు మాత్రం చేయొద్దని చెప్పేసి మనం అందరూ వేడుకుంటున్నాం. ఎందుకంటే మనం ఎప్పటిలాగో కుటుంబంలో కలిసి ఉంటేనే పరిపాలన ముందుకు తీసుకెళ్ళగలం. ఆ విధంగా ఏ విధంగా కట్టుబడ్డాం. నిన్న మొన్న ఈ సీటుగా ఒక పది రోజుల కిందట గుమ్మలూరు వాస్తువులు కానీ, బుచ్చిపేట వాస్తువులు కానీ, బూరుగుపూడి వాస్తువులు కానీ రైతులందరూ కూడా రెండు వేల ఎకరాలు మాకు నీరు, కాలువ నీరు రాక పంటలు ఎండిపోతారని చెప్పి రావడం జరిగింది. ఖచ్చితంగా మన ఎమ్మెల్యే గారు బలరామకృష్ణ గారు ఫోన్ చేస్తే ఇమీడియట్ గా డిఈ గారు, ఏఈ గారు నా కాన్ఫరెన్స్ కాల్లో నేను మాట్లాడిన వెంటనే ఎమ్మెల్యే గారు మహానుభావుడు వెంటనే కాన్ఫరెన్స్ కాల్ తీసుకుని ఖచ్చితంగా డిఈని ఏఈ గారు లైన్లో పెట్టి ఇమీడియట్ గా బూరుగుపూడి, గుమ్మలూరు, బుచ్చింపేటలో కాలువను ఇమీడియట్ గా తీసుకురావాలి, నిరుపేదలకు రెండు వేల ఎకరాలకి భూములు వెంటనే ఇవ్వకపోతే కనుక మీ మీద యాక్షన్ తీసుకుంటానని చెప్పేసి వాళ్ళ ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే రైతులు బాగుండి సస్యశ్యామలంగా ఉంటేనే మనమందరం తింటాం, మనందరూ తినే మెతుకులు ప్రతిదీ కూడా రైతు కష్టం మీద వచ్చిందే అని రైతు బాగుండాల ఉద్దేశంతో మేము కాలువ మీద ప్రయాణం మొరాదాకా చేశాం. మాతో మొరాలా చేయడానికి ప్రయాణం చేసినటువంటి ప్రత్యేకంగా రైతు నాయకుడిగా పోలేపల్లి రామారావు గారు అభినందించాలి. ఎందుకంటే నేను చదువుకున్న యువకుడినే కావచ్చు, నా పోరాట యోధుడినే కావచ్చు, కానీ అక్కడికి వెళ్తుంటే రామారావు గారు ఆ డ్రైన్లోకి కిందకి కాలువలో తూలో దిగిపోయినా నేను పైనుంచి చూస్తున్నాను, ఇదేంటి బాబు దిగిపోయి కనిపించట్లేదని తూము లోపలికి వెళ్ళిపోయి లోపల మట్టి చెత్త అంతా తీసాడు. పాపం బట్టలు కూడా లేకుండా పాపం చిన్న అనకూడదు కానీ టవల్ కట్టుకు దిగిపోయాడు. అంటే మన రైతులు బాగుండాలి, అతనికి వ్యవసాయం లేదు, నాకు వ్యవసాయం కానీ పండించట్లేదు. కానీ ఎందుకంటే మన ఊళ్ళు మనమే కాదు మన పైన ఊళ్ళు కూడా బాగుండాలని చెప్పేసి మురాల దాకా వెళ్ళి ఇవాళ కాలువ తీసుకొచ్చి మేము మంచి పని చేసాం. ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు పరిపాలిస్తామా లేకపోతే ఇంకా పది సంవత్సరాలు పరిపాలిస్తామా తెలియదు, కానీ ఖచ్చితంగా ప్రజలు మెచ్చుకునే పరిపాలన మాత్రం పూర్తిగా ఇస్తాం మేము. మీరెవరూ ఆదాయపడద్దు. కానీ ఎవరైతే గత ప్రభుత్వం రౌడీలాగా రెచ్చిపోయి కొన్ని కొంతమంది కొట్లాటకి రకరకాల దౌర్జన్యం దిగిందో వాళ్ళ మాత్రం ఉక్కుపాదంతో అణిచేసి ఎవడైనా కానీ రౌడీ విధానంతో ముందుకొచ్చి కులాల మధ్యన కానీ, మతాల మధ్యన కానీ, కుటుంబాల మధ్యన కానీ కలహాలు పెట్టాలని చూస్తే మాత్రం రౌడీ షీటర్స్ లోపల ఏం చేస్తారని చెప్పేసి ఒక అడపా శ్రీనివాస్ గా నా ఆవేదన వ్యక్తపరుస్తున్నాను. ఎందుకంటే ఇది నా ఊరు, నా కుటుంబం, నా కుటుంబీకులు ఎస్సీ అయినా బీసీ అయినా ఓటీ అయినా నా కుటుంబమే. నా కుటుంబం కోసం నేను ఎక్కడ దాకా వెళ్తాను, కానీ మీకు పని చేస్తాను. ఎవరైనా మాత్రం రకరకాల దౌర్జన్యాలు చేసి మాత్రం ఊరిని పాడు చేయాలి కానీ వ్యవస్థలు పాడు చేయాలని చూస్తే మాత్రం క్షమించేది లేదు. ఎవరినైనా కానీ ఎంత ఎంతటి వాడినైనా తలదించి పాతాళలోకం తొక్కేస్తామని చెప్పేసి ఈ ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా ఒక అడపా శ్రీనివాస్ గా చెప్తున్నాను. మంచి పరిపాలన అందిస్తాం. ఖచ్చితంగా ఇదే ఎన్డీఏ కూటమిలో ఐదు సంవత్సరాలు సక్రమంగా మాకు ఏ విధమైన ఇబ్బందులు ఉన్నా కూడా సమస్య పరిష్కరించుకుని మంచి పరిపాలన తీసుకువెళ్తాం. ఖచ్చితంగా త్వరలో మొన్న దేవుడి మాన్యంలో కూడా చాలా మంది ఆ కేశవరావు గారు మీరు కూడా వినాలి, రామారావు గారు, దేవుడి మాన్యంలో డ్రైనేజీలు అన్ని మాకు ఉన్నాయి సార్, మీకు అన్ని క్లీన్ చేశారు, మా డ్రైనేజీలో వచ్చిన వాటర్ కానీ వర్షపు నీటి కానీ కిందకి వెళ్ళట్లేదని చెప్పి ఒక వినతి పత్రం సెక్రటరీ గారికి ఇచ్చారు కొంతమంది. దాని పరిష్కారం ఎలా చేయాలనేది కూడా మన కమిటీ నుంచి కేశవరావు గారు, రామారావు గారు, మా జన సైనికులు మేమందరం కూడా వస్తాం. దాని నుంచి నీరు ఎలా పంపించాలనేది కూడా వాళ్ళ దేవుడి మాన్యంలో ఉన్న వారికి అందరికీ సమన్వయం చేసి చేయాలి. అలాగే దేవుడి మాన్యంలో మరి రోడ్లు వేయడానికి కూడా సిమెంట్ రోడ్లు వచ్చినాయి. దేవుడి మాన్యంలో సమన్వయంగా ఇవాళ ఒకరికే కాకుండా అన్ని చోట్ల నాలుగు వైపులా కూడా రోడ్లు వచ్చేలాగా, వాళ్ళు ఎక్కువ కాదు వీళ్ళు తక్కువ కాదు, అందరికీ ఉండండి, మీకు ఏమైనా కార్యక్రమాలు చేస్తారని మాకు భరోసా ఇవ్వడం జరిగింది. మీరు ఏ విధమైన ఇబ్బంది వచ్చినా మర్చిపోకండి. పెన్షన్ కూడా త్వరలో కొత్త జీవో వస్తుంది. యాభై సంవత్సరాలు దాటిన బీసీ వారికి ఎవరైనా కానీ, మహిళకి కానీ, జెంట్స్ కానీ, బీసీ వారికి అందరూ కూడా యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళకి పెన్షన్ మాత్రం అర్హులు. మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు, దానికి జీవో వచ్చిందని మేమే చెప్తాం, కొత్త పెన్షన్ రాస్తాం. ఎవరికైనా పెన్షన్ అర్హులు కాకపోయినా ఏ విధమైన ఇబ్బంది ఉంటే మాకు చెప్పండి, మీ రేషన్ కార్డు మాకు ఇవ్వండి, ఆధార్ కార్డు రేషన్ కార్డులు మాకు ఇవ్వండి. కొత్తగా వయసు అరవై సంవత్సరాలు వచ్చిన వాళ్ళకి కొందరు పెన్షన్ రాయిస్తాం, బీసీలకు మాత్రం యాభై సంవత్సరాల దాంట్లో పెన్షన్ కూడా రాయించి మీకు అన్ని దగ్గర ఉండి పరిపాలన విధంగా సాయిస్తామని. అలాగే డ్వాక్రా సంఘాల మహిళలు కూడా కొత్తగా ఇరవై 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 ఎనిమిదో టీంలు నిర్వీర్యం అయిపోయారని చెప్పారు. మేడం మీరు కూడా డ్వాక్రా సంఘాలు కొత్తగా గ్రూపులు స్టార్ట్ చేయండి, మన పరిపాలన అనేది కింద లెవెల్ వెళ్ళాలి. అలాగే అంగన్వాడీ టీచర్లు కూడా మీకు కూడా మీ పిల్లలకు కానీ మీ దగ్గర ఇబ్బందులు కానీ ఏ విధంగా వచ్చినా కానీ శానిటైజేషన్ వెంటనే క్లీన్ చేసి సమస్యను పరిష్కారం చేస్తాం. హెల్త్ డిపార్ట్మెంట్ కొంత మాకు ఒక్క సహకరించట్లేదు, మాకు మాకు కలవడం కానీ కొన్ని సలహాలు తీసుకోవడం కానీ ఏమి చేయట్లేదు. దయించి మీరు కూడా మాకేం శత్రువులు కాదు, అలాగే మీకు మేము శత్రువులేం కాదు. ప్రజలకు మీరు సాయం చేయండి. శానిటైజేషన్ మీ దగ్గర కొంత ఎక్విప్మెంట్ ఉంటుంది, ప్రజలు పూర్తిగా అందుబాటులో చేయట్లేదు. ఎందుకంటే మీరు వస్తుంటే పేషెంట్లు వస్తుంటే ఇరవై మంది వస్తుంటే అంటే ఒక రకమైన నమ్మకం కలగాలి విలేజ్ క్లినిక్ మీద. అంటే మెడికల్ ఫీల్డ్ వెనకబడిపోయింది, విలేజ్ క్లినిక్ ఉంది తప్ప ఏం జరుగుతుందో తెలియట్లేదు. మరి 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 అధికారులు ఉన్నారనుకుంటున్నారో, మరి ఎవరు మీరు ఎవరు కంట్రోల్ ఉంటారో మాకు తెలియట్లేదు. కానీ నెక్స్ట్ ఈ విధంగా రిపీట్ అవుతే కనుక మేము మెడికల్ మీద యాక్షన్ తీసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో భయపడాం. మేము మేము పరిపాలన మంచిగా చేయాలనుకుంటాం తప్ప, ప్రజలకు ఉపయోగపడుకుంటాం తప్ప, మేము మెడికల్ ఫీల్డ్ ఎందుకు మమ్మల్ని మరి ఎన్డీఏ కార్యకర్తల విషయం అవసరం లేదా, సచివాలయం మీకు అటాచ్మెంట్ లేకో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, దయచేసి అవి కూడా సరి చేసుకోమని చెప్పేసి మెడికల్గా చెప్తున్నాను. అలాగే ఇంకొక విషయం, మన మూడు సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం చేసిన తప్పు ఇవాళ ఎన్డీఏ కార్యకర్తల విషయం అవసరం లేదా, సచివాలయం మీకు అటాచ్మెంట్ లేకో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, దయచేసి అవి కూడా సరి చేసుకోమని చెప్పేసి మెడికల్గా చెప్తున్నాను. అలాగే ఇంకొక విషయం, మన మూడు సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం చేసిన తప్పు ఇవాళ మన కేజీఆర్ కాలేజీ ఒకటి, వినయ్ కాలేజీ ఒకటి, ఇది పెద్ద సంస్థలు. ఇక్కడి నుంచి విద్యార్థులు తయారు ఎంతో మంది ఉద్యోగాలు చేసుకుని సెటిల్ అయ్యారు. వీళ్ళకి సంవత్సరానికి లక్షల్లో ఆదాయాలు వస్తాయి. కానీ ఈ రెండు కాలేజీలు కూడా మనలో సమిష్టిగా కలయిక లేకపోవడం వల్ల ఈ రెండు కాలేజీలో ఫీజు కట్టలేదు, మనకి మనకి ఫీజు కట్టలేదు. అంటే మన పంచాయతీకి వాళ్ళు సుమారుగా సెక్రటరీ ఎంత కట్టాలి లక్ష సంవత్సరానికి? సంవత్సరానికి సరిగ్గా ఆలోచించండి, మీకు అందరికి తెలియాలి అవగాహన చెప్తున్నారు. ఈ కేజీఆర్ కాలేజీ మన కనుక ఉన్న ఎస్సీపేటలో ఉన్న అనుకున్న కేజీఆర్ కాలేజీ సంవత్సరానికి రెండు లక్షల రూపాయలు మన పది రూపాయలు కట్టాలి పంచాయతీకి. అలాగే గేటు దగ్గర ఉన్న వినయ్ కాలేజీ వాళ్ళు రెండు లక్షల రూపాయలు కట్టాలి. వీళ్ళు నిన్నంతా కేజీఆర్ కాలేజీ వాళ్ళు అంతా తిరిగేసి మేము మీ ఊరికి అంత చేస్తున్నాం, మందులు ఇస్తున్నాం, వైద్యం చేస్తున్నాం అని చెప్పి గొప్పలు చెప్తున్నారు. నిన్న ఆపాను అక్కడ వాళ్ళ ప్రిన్సిపాల్ గారిని ఆపి, మీరు చాలా బాగా మంచి కార్యక్రమం చేస్తున్నారమ్మా, ఎంతోమంది విద్యార్థులు లక్షలు మీరు మా ఊరి మీద మా పంచాయతీలో బతుకుతూ మా మంచినీరు మేమే ఇస్తున్నాం, మంచినీరు తాగడానికి వాళ్ళకి, వాళ్ళకి డ్రైనేజ్ శుభ్రం మనమే చేస్తున్నాం, వాళ్ళ చెత్త కూడా మనమే తీసుకెళ్తున్నాం. మనం పన్ను కట్టాలా వద్దా మీరు చెప్పండి? పన్ను కట్టాలా వద్దు గట్టి చెప్పండి. ఇవాళ మనల్ని మనల్ని యూనిటీ లేకపోవడం వల్ల వాడు పన్ను కట్టట్లేదు, మనల్ని అసమర్థులుగా గ్రహిస్తున్నారని. ఖచ్చితంగా దీనిలో ఒక పదిహేను రోజుల తర్వాత ఇరవై రోజుల తర్వాత పన్ను రస్ నోటీస్ పంపించమని చెప్పాను సెక్రటరీ గారికి. ఒకవేళ దీని మీద కానీ కట్టకపోతే మాత్రం యాక్షన్ తీసుకుంటా రెడీగా ఉంటాం. మీ సహకారం కూడా ఉండాలి మాకు. ఎందుకంటే పన్ను నా ఒక్కడికి వస్తుంది ఏంటి, పంచాయతీకి అక్కడి నుంచి రెండు లక్షలు, ఇక్కడి నుంచి రెండు లక్షలు, సుమారుగా మూడు సంవత్సరాలు కడతలేదంటే ఈ కాలేజీ నుంచి ఆరు లక్షలు అంతేనా పంచాయతీ సెక్రటరీ గారు? ఆ కాలేజీ నుంచి ఆరు లక్షలు పన్నెండు లక్షల రూపాయలు బకాయి అన్నారు. పన్నెండు లక్షల రూపాయలు బకాయిలు ఉంటే మనకి ఎన్ని డ్రైన్లు వస్తాయి, ఎంత కరెంట్ లైన్లు వస్తాయి, మనకి ఎంత అభివృద్ధి చెందుతుంది? ఇవన్నీ మీకు అవగాహన. గత ప్రభుత్వం వీళ్ళ వీళ్ళ కొట్లాటల్లో ఇలాంటి మధ్యం ఆ విధంగా కాకుండా పరిపాలన ఎలా చేయాలి, పన్నులు మనం మనం కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం కూడా ఇంటి పనులు కుళాయి పనులు కట్టాలి. కడితే ఆ డబ్బులు వెళ్ళి మనకి ఏదైతే పంచాయతీకి ఆదాయం వచ్చిందో ఈ ఆదాయంతో ఒక ఇరవై లక్షల రూపాయలు మన సిమెంట్ రోడ్డుకి వచ్చింది అనుకోండి, మనం టెన్ పర్సెంట్ కట్టాలి.
సెక్రటరీ అంతే కదా. అంటే సరిగ్గా ఆలోచించండి, మనకు రెండు లక్షల రూపాయలు మన వీధిలో సిమెంట్ రోడ్డు పడితే మనం గవర్నమెంట్కి రెండు లక్షల రూపాయలు కడితే సుమారుగా ఇరవై లక్షల రూపాయలు రిలీజ్ చేస్తారు. ఇవాళ పన్నెండు లక్షల రూపాయలు మన పంచాయతీకి వస్తే మనకి ఎంత వస్తుంది అంటారు ఆదాయం? ఎన్ని కోట్లు వస్తుంది సెక్రటరీ? ఎంత వస్తుంది సుమారుగా? పన్నెండు లక్షలకి మనం పన్నెండు లక్షలు కడతారు అంటే పన్నెండు లక్షల దగ్గర కానీ మనం వసూలు చేస్తే కోటి ఇరవై లక్షల రూపాయలు అభివృద్ధిని చూపించవచ్చు మన బూరుగుపూడిలో. దానికోసం నడుం కడదాం, సమిష్టిగా ప్రయాణం చేద్దాం. నిజంగా ఇదే కాలేజీ వాళ్ళు ఫీజు కట్టకపోతే నెక్స్ట్ మనం ఉద్యమం చేస్తాము, ఏం చేస్తాం అనేది కూడా మీరు కూడా మాతో భాగస్వాములు కానండి. మన పంచాయతీని అభివృద్ధి చేద్దాం, ముందంజలు చేద్దాం. ఇంతవరకు సహకరించిన పెద్దలకి మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.